అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం లేమి కలుగదు. సామెతలు 28:27. బీదలకిచ్చువాడు వానికి లేమి కలుగదు. ఆమేన్. ఎందుకంటే కీర్తన 41:1-3 వచనాలు చూస్తే, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవాని తప్పించును, యెహోవాని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువులు ఇచ్చుకు వానిని అప్పగింపడు, రోగశయ్య మీద యెహోవా వారిని ఆదరించును. అలాగే కీర్తన 23:1, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, ఎందుకంటే పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, నా ప్రాణము నాకు ఆయన సేదదీర్చుచున్నాడు, నా శత్రువులను చోటు ఆయన్ని చోట అయినను నాకు భోజనం సిద్ధపరుస్తాడు, నా గిన్నె నిండి పొర్లుతూ ఉన్నది. Praise lord. అలాగే కీర్తన 34:9-10 వచనాలు చూస్తే, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువు లేదు, సింహపు పిల్లల లేమి గలవి ఆకలి ఉంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువే ఉండదు. ఇకపోతే లేమి ఎవరికి కలుగుతుందో అన్న విషయాన్ని మరి ఓ 2-3 సంగతులను దేవుని వాక్యంలో చూద్దాం. సామెతలు 11:20-24 నుంచి 25 వచనాలు. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయి వారికి నీళ్లు పోయబడను. 13:25, నీతిమంతుడు ఆకలి తీరా భోజనం చేయును, భక్తిహీనుల కడుపునకు లేమి కలుగును. సామెతలు 20:13, లేమికి భయపడి నిద్రేందు ఆసక్తి విడుము, నీవు మేల్కొని ఉండిన ఎడల ఆహారం తిని తృప్తి పొందుదువు. 21:17, సుఖభోగముల యందు వాంఛగలవానికి లేమి కలుగును, ద్రాక్షారసమును నూనె వాంఛించువానికి ఐశ్వర్యము కలుగదు. అందుకే యెహోవా కాపరత్వం క్రింద ఉంటూ బీదలైన వారికి ఇచ్చుటను నిర్లక్ష్యం చేయక ఔదార్యము కలిగి వెదజల్లి అభివృద్ధి పొందుకుంటూ యెహోవా యందు భయభక్తులు కలిగి యెహోవాను ఆశ్రయిస్తే నీతిమంతులుగా జీవిస్తూ నిద్రాశక్తి విడిచి సుఖభోగములందు ఆసక్తి విడిచి ద్రాక్షారసమును వాంఛించకుండా మరి మేలును సమృద్ధిని పొందుదుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా యెహోవా, నీ కాపలత్వం క్రింద ఎల్లవేళలా ఉండే కృప దాతృత్వం కలిగి బీదలకు సహకరించే కృప, ఎల్ల వేళల యందు నీ యందు భయభక్తులు కలిగి దేవా నిన్నే ఆశ్రయిస్తూ ఆశ్రయించి జీవించే కృప, నిద్ర సోమరితనం లేకుండా ఉండే కృప, సుఖానుశక్తి లేకుండా ఉండే కృప దేవా, అలాగనే సోమరితనాన్ని తొలగించి ద్రాక్షరసాన్ని అపేక్షించక ధనాపేక్ష కలిగి జీవించక ఉండే కృప, కృప, కృప నాకు మాకు మా ಎಲ್ಲరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.